నమస్తే, Niharika's world 9 ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు మీకు ఈ ఐటమ్స్ products చూపిద్దాం అనుకున్నా. ఇది అమెజాన్ నుంచి తెప్పించాను. ఎప్పుడంటే ఇవే తెప్పించుకుంటూ ఉంటా. ఆల్రెడీ కొద్దిగా వాడాను కూడా, పైదాకా ఉంటుంది. ఇది చూడండి, green worx అనమాట. అది లాండ్రీ లిక్విడ్. ఇది లాండ్రీ లిక్విడ్ అనమాట. ఇది కొద్దిగా వేస్తే చాలండి, నురగ భలే వస్తుంది. మన వాషింగ్ మిషన్లో వేసినా కూడా ఇది వైట్ కలర్లో ఉంటుంది లోపల లిక్విడ్. కొద్దిగా వేసేసి అసలు చాలా నురగ వస్తుంది అనమాట. ఎక్కువ వేయకూడదు, చాలా రోజులు వస్తుంది. పైగా ఇది ఆర్గానిక్, బట్టలు కూడా పాడవు అనమాట. ఈ లిక్విడ్ చాలా రోజులు కూడా వస్తుంది, ఎక్కువ ఎక్కువ వేయక్కర్లా అదనమాట. అదండి, నేను ఎప్పుడు ఇదే వాడతాను, చాలా చాలా బాగుంటుంది ఇది. ఇంకా ఇంకొకటి ఏమో, ఇంకోటి చూడండి, ఇది డిష్ వాష్ లిక్విడ్ అనమాట. ఇది కూడా green worx dish wash liquid. ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది ఇక్కడ పైదాకా ఉంటుంది, వాడుతున్నదే ఇది. కొద్ది వాడాను, తెప్పించుకుని నెల అయింది. చాలా రోజులు వస్తుంది అనమాట. చాలా రోజులు పైదాకా ఉంటుంది, చాలా రోజులు వస్తుంది. ఒక 5 లీటర్లు, ఇది 5 లీటర్ల క్యాను, 10 లీటర్ల క్యాను కూడా ఉంటుంది. జనాలు ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా మనకు రేటు తగ్గుతుంది. ఈ రేటు 944 రూపాయలు. ఇది కూడా అంతే, ఈ లాండ్రీ లిక్విడ్ కూడా అంతే. కానీ 10 లీటర్స్ తీసుకున్నప్పుడు 1500 తగ్గుతుంది. అది పాడైపోయేది కాదు కదా, తీసుకోవచ్చు. జనాలు ఎక్కువ ఉన్నప్పుడు తీసుకోవచ్చు. ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది. నేను ఏం చేశానంటే కొద్దిగా వేరే బాటిల్లో పోసుకొని ఇట్లా, ఇది ఖాళీ విమ్ బాటిల్లో ఇలా ఈ కలర్లో ఉంటుంది. ఖాళీ విమ్ బాటిల్లో పోసుకొని మళ్ళీ కొద్దిగా గిన్నెలో పోసుకొని, ఎంతండి ఒక చెంచానే ఇన్ని వస్తాయి అన్నమాట. అసలు ఎంత నీళ్ళు వాటర్ కలుస్తుంది అందులో. ఇది జిడ్డుది, ఇది చూడండి పాల గిన్నె జిడ్డుది ఎలా ఫోమ్ వస్తుంది అంటే ముందర తోమాలన్న ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. అంతకుముందు ఏదో ఒకటి తీసుకున్నాను, దరిద్రం అనమాట, నెలకూరలా ఏది 400లో వస్తుంది కదా అని తీసుకున్నాను. ఇది మాత్రం ఎంత నురుగు వస్తుందంటే పెట్టి పెట్టకముందే కొద్దిగా వేసుకోగానే చాలా నీళ్ళు కలిసినాయి. అసలు ఎంత జిడ్డైనా పోతుందన్నమాట. ఇది అసలు పైగా తోమాలన్నట్ల నురగ రాకపోతే మనం తోమబుద్ధి కాదు. జిడ్డు కూడా భలే పోయి తెల్లగా మెరుస్తూ ఉంటాయి అంట్లు. నాకైతే మేమిద్దరమే కాబట్టి దగ్గర దగ్గర సంవత్సరం వస్తుంది. ఒక 5 లీటర్లది కొనిపెట్టుకున్నానంటే సంవత్సరం వస్తుంది నాకు.
ఇట్లా అనమాట మెరుస్తుంటుంది అనమాట. అసలు మసున్న అంటే పాలకి మాడిపోతాయి చూడండి, అవి కూడా చాలా బాగా పోతుంది ఇది పెట్టి తోముతుంటే. ఇంకా ఈ కొద్దిగా చెప్పాను కదా, కొద్దిగా వేస్తాను నేను. ఎక్కువ వేస్తే మళ్ళీ నురగ ఎక్కువై 4-5 సార్లు కడగాల్సి వస్తుంది, జిడ్డు నురగ పోదనమాట. అందుకే ఇది చూడండి, ఇది మాప్ పెట్టేది, ఇది ఫ్లోర్ క్లీనింగ్, ఇది వాడతానన్నమాట. ఇది వాడిందే, వాడుతున్న దాన్ని మీకు చూపిస్తున్నా. ఇది లీటరు అర లీటరు మరి గుర్తులేదులే. ఇది కూడా 5 లీటర్లది ఉంటుంది. మంచి భలే వాసన వస్తుంటుంది తుడుస్తుంటే. బకెట్ నీళ్ళల్లో ఒక కప్పు కలుస్తుంది అనమాట. నేను ఒక అర బకెట్ పోసేసి ఇల్లు మొత్తం తుడుస్తాను. ఇల్లు మొత్తం చాలా మంచి వాసన వస్తుంటుంది. ఇవి అనమాట నేను వాడేవి. మీరేం వాడతారో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, నమస్తే.